హాయ్ అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు సండే. సండే రోజు స్పెషల్స్ మీ ఇంట్లో ఏమేం చేసుకున్నారు చెప్పండి? చికెన్ చేసుకున్నారా? మటన్ చేసుకున్నారా? లేదా ఫ్రాన్సా? చేపలు చేసుకున్నారా? నేనైతే ఈరోజు వంట ఏం చేయలేదండి. వంట చేయకుండా హాయిగా సోకు చేసుకొని కూర్చున్నాను అనుకుంటున్నారా? లేదు. మా ఆయన అయితే బిర్యానీ తెస్తాను, వంట చేయొద్దని చెప్పారండి. ఎందుకంటే నాకు రెస్ట్ ఉండాలి కదా, మళ్ళీ రేపటి నుంచి స్కూల్ ఉంటుంది. ఈరోజు సండే హాలిడే. అప్పుడప్పుడైతే నాకు ఒక పూట రెస్ట్ ఇస్తారండి మా ఆయన. వంట చేయి వంట చేయి అని అయితే నన్ను హడావిడి చెయ్యరు. డబ్బులుంటే మాకే ఖర్చు పెడతారండి. ఎవరైనా అంతే, అదే అర్థం చేసుకోవాలండి. చాలామందికి ఆస్తులు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి? భర్త దగ్గర ఆస్తి లేదే, సంపాదన ఎక్కువ లేదే అనుకుంటారు. మరి ఆస్తులు ఉన్న వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పండి? వాళ్ళ తాతలు ముత్తాతలు సంపాదించి పెట్టి కూడబెట్టి బాగా వాటిని బాగా డెవలప్ చేసేసి ఆస్తుల్ని ఇస్తే కొడుకులు ఎంజాయ్ చేస్తున్నారు. కానీ ఇప్పట్లో స్వతహాగా స్వయంగా సంపాదించిన ఆస్తితో ఉన్న వాళ్ళైతే చాలా రేరండి నన్ను అడిగితే. వెనక తాత ముత్తాతలు సంపాదించిన ఆస్తులు చూసుకొని ఎందుకు అంత మా ఆయన బాగా ఉన్నోడు, వాళ్ళకి లేదే వీళ్ళకి లేదే, వాళ్ళ బతుకులు చూడు ఎలా ఉన్నాయో అనడానికి నీకు ఎక్కడి నుంచి రైట్స్ వచ్చాయి? మీ ఆయన కష్టపడిన సొమ్మ? మీ ఆయన కష్టపడి లేపిన బిల్డింగా? కాదే. తాత ముత్తాతలు అప్పట్లో బాగానే పొలాలు అమ్మినా ఏ బిజినెస్ చేసినా బాగానే సంపాదించారండి అప్పట్లో వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతిదీ కూడా కష్టపడితే కానీ రావట్లేదండి. నా వరకైతే మా ఆయన అయితే నాకు చాలా ఇష్టం అండి. చాలామంది రిలేటివ్స్ కానీ ఇక్కడ తెలిసిన వాళ్ళు కానీ మాకుండే కష్టాలని దెప్పి పొడుస్తూ ఉంటారండి. కానీ నేను అవి ఏం పట్టించుకోను. మా ఆయన ఏంటో నాకు తెలుసు. ఉంటే ప్రతి రూపాయి ఎక్కువ వచ్చాయంటే ఆ రోజు పండగే అన్నట్లుంటాడు మా ఆయన అయితే. అవి తీసుకొచ్చి మాకు బిర్యానీ తీసుకురావడము, మమ్మల్ని కొంచెం సంతోష పెట్టడానికి చూస్తాడే కానీ వస్తే ఎవరైనా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలైనా బయట వాళ్ళైనా బాగా ఆస్తులు ఉంటేనే గౌరవిస్తారా చెప్పండి? నా వరకు మా ఆయన అయితే కరెక్టే. మా ఆయన ప్రతి రూపాయి కూడా స్వయంగా కష్టపడి సంపాదించే సొమ్మేనండి. అందుకే చూడండి, మా ఆయనేమో బయట ఎండలో కష్టపడుతున్నారు, చెమట కారుతూ, పాపం స్నానం కూడా చేయలేదు ఈరోజైతే. నేను నీట్గా రెడీ అయ్యాను. దేనికి? నా కోసం. ఈరోజు పనేమీ ఉండకూడదని బిర్యానీ తెస్తానన్నారు. బిర్యానీ తెస్తారనే కాదు, ఇప్పుడు ఆయన వచ్చేసరికి నేను నీట్గా కనిపించాలిగా చెప్పండి. భార్య పిల్లల కోసమే కదా వాళ్ళు కష్టపడేది. వాళ్ళు వచ్చేసరికి మనం కూడా కలకలలాడుతూ కనిపించాలి కదండి. మడ్డి మొహం జిడ్డు మొహం వేసుకొని కనిపించాలా? నాకు అలా నచ్చదండి. ఉన్న దాంట్లోనే నేనైనా మా ఆయనైనా సంతోషంగా ఉంటామండి. ఎప్పుడు నవ్వుతూనే ఉంటాం. మాకు వస్తాయి గొడవలు, కోపం వస్తుంది. మా ఆయనకైతే బ్యాడ్ హ్యాబిట్ అయితే ఏదీ లేదండి. ఆ సిగరెట్ తాగడం, మందు తాగడం ఇలాంటి చెడ్డ అలవాట్లే లేవండి. కాకపోతే కోపం ఉంది, కొంచెం కోపం. మనిషి అన్నాక సహజమేనండి. ప్రతి ఒక్కరిలో కూడా ఒక లోపం అనేది ఉంటుందండి. ఆ లోపాన్ని మనం ఎలాగోలా సర్దుకుపోవాలే కానీ దాన్ని చింపి చింపి చేటంత చేయకూడదు. మేమైతే అంతేనండి. ఆ గొడవ వచ్చిందా, కోపం వచ్చిందా, కాసేపు మేము తిట్టుకుంటాం. అలా అని దాన్నే సాగదీస్తూ చేయమండి. ప్రతి ఒక్కరిలో లోపం ఉంటుంది. మా ఆయన కోపం ఎంతైతే చూపిస్తారో అంతే ప్రేమ కూడా చూపిస్తారండి. మరి ఆయన కోసం నేను జిడ్డు మొహం వేసుకొని కూర్చోలేను కదా, అందుకే నీట్గా అయితే రెడీ అయ్యానండి. మరి పనేమీ లేనప్పుడు కనీసం స్నానం చేసి అంత మొహాన బొట్టు పెట్టుకుంటే ఏమవుతుంది చెప్పండి. ఇంకేంటండి సంగతులు? చీటికి మాటికి గొడవలు పెట్టుకోకండి. చీటికి మాటికి ముచ్చు మొహాలు వేసుకోకండి. చీటికి మాటికి ఏడుస్తూ కూర్చోకండి. ఎప్పుడు ఒకళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళు ఇలానే వీళ్ళు ఇలానే, మనకెందుకండి ఒకళ్ళ గురించి? మనం తిన్నామా, హాయిగా నిద్రపోయామా, అది చాలదా? నేను మా ఆయన అయితే ఒక రకంగా అలానే ఉంటామండి. మా పనేదో మేమేదో అంతే. ఈరోజు ఉందా పరమాన్నం తింటాం, బిర్యానీ తింటాం. రేపు లేదా ఏదో కూర చేసుకొని తినేస్తాం.
ఇంకేంటండి సంగతులు? ఏదో మంచికి చెప్పాలనిపించి చెప్పానండి. నా ఆలోచనలు ఇలానే ఉంటాయి ఒక రకంగా అయితే. ఇంకేంటండి సంగతులు? సండే రోజు అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా గడపండి. సండే రోజే కదా పిల్లలు కూడా ఇంట్లో ఉంటారు సందడిగా. నా లేడీస్కి అయితే పొద్దు పోదండి రోజంతా. వాళ్ళుంటే ఆ సండే రోజైనా కొంచెం టైంపాస్ అవుతూ ఉంటుంది. ఇదండి, నేనైతే మెట్ల పైన అయితే కూర్చున్నానండి. ఎండ అయితే పడదు, పైన స్లాబ్ ఉంది కాబట్టి. చలికాలం కాస్త ఎండ సెగ తగులుతుంటే హాయిగా ఉంటుంది. ఇప్పుడే మా తేజుగాడు ఇందాక తొంగి చూసి వెళ్ళిపోయాడు. ఓ మా మమ్మీ వీడియోలో మాట్లాడుతుందనుకుంటా అనుకొని డిస్టర్బ్ ఎందుకులే చేసేదని వెళ్ళిపోయాడు. ఓకే అండి, మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me. Bye.